ఎన్నికలు వచ్చిన ప్రతిసారి ప్రజలను మోసం చేయడానికి రేవంత్ రెడ్డి ఏదో ఒకటి తెరపైకి తీసుకురావడం అలవాటుగా మారింది. ఫోన్ ట్యాపింగ్ లో సిట్ నోటీసులు ఎన్నికల స్టంట్ మాత్రమేనని మహబూబ్ నగర్ బీజేపీ ఎంపీ డీకే అరుణ కొట్టిపారేశారు. మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలోనే ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ తెరపైకి తీసుకొచ్చారని తెలిపారు. ఎన్నికల తర్వాత ఏముండదని చెప్పారు. సిట్ నోటీసులు ఎన్నికల వేళ మాత్రమే ఎందుకు గుర్తుకు వచ్చిందని రేవంత్ రెడ్డికి ప్రశ్నించారు. మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో బీజేపీ ఎంపీ డీకే అరుణ మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డిపై, కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు. రేవంత్ రెడ్డి ఎన్నికల స్టంట్ కు ప్రజలు మోసపోవద్దని ప్రజలకు సూచించారు. గద్వాల్ ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాడని స్పీకర్ చెప్తుంటే అతడు మాత్రం కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని ప్రచారం చేస్తున్నారు. ఆ పార్టీకి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి కాంగ్రెస్ నుంచి నిలబడి గెలవండి అని సూచించారు. స్పీకర్ కూడా కోట్లను మోసం చేయడం ఇంతకన్నా దారుణం ఇంకా ఏముంటుంది అని బీజేపీ ఎంపీ డీకే అరుణ ప్రశ్నించారు. ఫిరాయింపులపై రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డిలు ఎన్నికల ముందు మాట్లాడిన మాటలు గుర్తు చేసుకోవాలని సూచించారు. ఇలాంటి వాటి వల్లే రాజకీయాలకు విలువలు లేకుండా మారిపోతుందని తెలిపారు. విద్యా, వైద్యం, రోడ్లు, మౌలిక వసతుల అభివృద్ధి కోసం నిధులు కేవలం కేంద్రం నుంచి మాత్రమే వస్తున్నాయని ఎంపీ అరుణ చెప్పారు. ఇక మహబూబ్ నగర్ చుట్టుపక్కల బైపాస్ రోడ్ల నిర్మాణం జరుగుతుంది. మహబూబ్ నగర్ పట్టణ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ చేసింది ఏమీ లేదు. మహబూబ్ నగర్ పట్టణ అభివృద్ధి కేంద్ర ప్రభుత్వంతోటే సాధ్యం. మహబూబ్ నగర్ కార్పొరేషన్ పై బీజేపీ జెండా ఎగురవేయాలని ప్రజలను కోరుతున్నా అని బీజేపీ ఎంపీ డీకే అరుణ తెలిపారు. మహబూబ్ నగర్ మేయర్గా బీజేపీకి అవకాశం ఇవ్వాలని పిలుపునిచ్చారు. ఇక ప్రజలకు ఇచ్చిన హామీలు కాంగ్రెస్ తుంగలో తొక్కిందని రేవంత్ రెడ్డిపై మండిపడ్డారు. ఎన్నికలు రాగానే శంకుస్థాపనలు చేయడం, కొబ్బరికాయలు కొట్టి ప్రజలను మోసం చేయాలని చూస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
పార్టీలు మారిన వాళ్ళను అసలు దాని గురించి ఆయన ఏం డిస్కషన్ చేసిండు, ఏం మాట్లాడిండు ఒకసారి రిమైండ్ చేసుకుని చూడండి. రాహుల్ గాంధీ గారు ఎన్నికల ముందు మాట్లాడిన మాటలు ఒకసారి రేవంత్ రెడ్డి గారు కానీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, రాహుల్ గాంధీ గారు కూడా దాన్ని, రాహుల్ గాంధీ గారు తను మాట్లాడిన మాటలను ఒకసారి చూసుకోవాలి. అటువంటి వాటికే తావియకూడదు. పార్టీలు మారితే ఇట్లా చేయాలి అట్లా చేయాలని డైలాగులు కొట్టిండు రేవంత్ రెడ్డి గారు అంతకుముందు.